జై శ్రీరామ్. హిందువులకు భరోసా, భద్రత, రక్షణ కల్పించేందుకోసం ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ వారు హిందూ డిక్లరేషన్ను ప్రకటించడం జరిగింది. ఇటీవల కాలంలో ఏం జరుగుతుందంటే సనాతన ధర్మం పైన దాడులు జరుగుతున్నాయి. మన సంస్కృతిని నాశనం చేసేదానికి కుట్రలు పన్నుతున్నారు. మన కళ్ళ ముందే గోవును హత్య చేసినా మనం ఏం చేయలేని పరిస్థితి. మన కళ్ళ ముందే సాటి హిందువుని మత మార్పిడి చేసినా ఏమి చేయలేని పరిస్థితి. మన కళ్ళ ముందే హిందూ అమ్మాయిని లవ్ జిహాద్ చేసి మతం మార్చినా కూడా మనం ఏమి చేయలేని పరిస్థితి. మన కళ్ళ ముందే మన హిందూ దేవాలయానికి సంబంధించిన రథాన్ని తగలబెట్టినా మనం ఏమి చేయలేని పరిస్థితి. మన కళ్ళ ముందే మన హిందూ దేవతామూర్తుల తలలు విరగ్గొడుతున్నా కూడా మనం ఏమి చేయలేని పరిస్థితి. కేవలం బాధపడటం తప్ప, చూడటం తప్ప ఏమీ చేయలేకపోతున్నాం. అందుకోసమే ఈరోజు ఈ దేశంలో హిందువుల మనుగడ కోసం జై హిందుస్థాన్ పార్టీ వారు హిందూ డిక్లరేషన్ను తీసుకుని రావడం జరిగింది. ఈ హిందూ డిక్లరేషన్ అనేది హిందువులకి భరోసా, భద్రత, రక్షణ కల్పించేందుకోసమే. గోమాతకి రక్షణ కల్పిస్తుంది హిందూ డిక్లరేషన్. అంతేకాకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖను పూర్తిగా రద్దు చేస్తామనేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఇంత దమ్ము ధైర్యంతో మరొక రాజకీయ పార్టీ ఏది కూడా ప్రకటించలేనిది ఒక్క జై హిందుస్థాన్ పార్టీ మాత్రమే. ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ వారు హిందువుల క్షేమం కోరుకుంటున్నారు కాబట్టి ఈరోజు హిందూ డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. ఈరోజు చాలా పార్టీలు చాలా పార్టీలు అనేదానికన్నా తొంభై తొమ్మిది శాతం మంది పార్టీలు మైనార్టీ క్షేమం కోరుకుంటున్నారు తప్ప ఈరోజు ఈ దేశంలో ఎనభై శాతం ఉన్నటువంటి హిందువుల క్షేమం మాత్రం ఏ పార్టీ పట్టించుకోవడం లేదు. హిందువుల ఓట్లు మాత్రం కావాలి, హిందువుల క్షేమం మాత్రం అవసరం లేదు. అందుకోసం ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ వారు హిందువుల భరోసా, భద్రత, రక్షణ కోసం హిందూ డిక్లరేషన్ను ప్రకటించడం జరిగింది.